నిజంగా లక్ష్మీదేవి అంటే చాలామంది ఏ రూపంలో చూస్తారు?
ధనరూపం,
ధన రూపము, బంగారు రూపము అనుకుంటారు. కానీ నిజంగా లక్ష్మి అంటే ధనము కాదు, బంగారం కాదు అని మేము నిరూపిస్తాం. ఎలా అంటే లక్ష్మీదేవి అంటే 5 రూపాలు. ఎన్ని రూపాలు?
5 రూపాయలు.
5 రూపాయలే లక్ష్మీదేవి అంటే. ఏంటి 5 రూపాలు అంటే? మొట్టమొదటి రూపం కుంకుమ బొట్టు. మొదటి కుంకుమ, మొట్టమొదటి అవతారం ఏంటిది? అసలు నిజంగా లక్ష్మీదేవి అంటేనే కుంకుమ, తర్వాతనే మిగతా ఏమైనా మనం అనుకుంటే. లక్ష్మీదేవి అంటే ఏంటిది అసలు? ఆ అమ్మవారి రూపం ఏంటి అంటే కుంకుమ రూపమే. కుంకుమ లక్ష్మీదేవి రూపం మొట్టమొదటిది. వింటారా? ఆ కుంకుమ పెట్టుకున్న ఓ ముత్తైదు దగ్గరికి వెళ్ళి 1 కోటి రూపాయలు క్యాష్ తీసుకెళ్ళి, మనం కూడా లక్ష్మి ఏమనుకుంటున్నాం?
అవి మన ఆంటీకి
డబ్బు కూడా అనుకుంటున్నాం లక్ష్మీదేవి అని. ఆ లక్ష్మీదేవి డబ్బు అనుకుంటున్నాం కాబట్టి ఆ కుంకుమ పెట్టుకున్న ముత్తైదు దగ్గరికి 1 కోటి రూపాయలు క్యాష్ తీసుకెళ్ళి ఈ లక్ష్మి డబ్బు లక్ష్మిని తీసుకుపోయి ఆ ముందర పెట్టేసి, ఆ మీ కుంకుమ మాకేయండి, డబ్బు తీసుకోండి అంటే ఇస్తుందా? అప్పుడు ఎవరు లక్ష్మి? ఎవరు? కుంకుమనే లక్ష్మీదేవి, డబ్బు కాదని తెలిసిపోయింది. రెండో అవతారం ఏంటి? మాంగళ్యం. మాంగళ్యం దేంతో తయారు చేస్తారు?
బంగారు,
బంగారంతో తయారు చేస్తారు. ఎన్ని తులాలు ఉంటాయి?
గ్రాములు.
అయ్యా ఎన్ని తులాలు ఉంటాయి మాంగళ్యం? ఎంత తులాలు, ఎన్ని తులాలు ఉంటాయి?
5 గ్రాములు.
ఎంత కోటీశ్వరుడు, 1000 కోట్ల ఆస్తిపరుడున్నా మాంగళ్యం తులం లోపే ఉంటుంది. ఓ 6 తులమో లేకపోతే 4 గ్రాములో, 2 గ్రాములో, 1 గ్రాము పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. 1 గ్రాములో 2 మాంగళ్యాలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఎంత ధనవంతులైనా కానీ మాంగళ్యం మాత్రం తులం లోపే ఉంటుంది. ఈ మాంగళ్యం వేసుకున్న ముత్తైదు దగ్గరికి వెళ్ళి బంగారు బిస్కెట్లు 10 బిస్కెట్లు తీసుకెళ్ళి ఆయన ముందర పెట్టేసి, ఒక 10 నక్లెస్లు తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చేసి, అమ్మ ఇవన్నీ తీసుకొని నీ మాంగళ్యం నాకు ఇవ్వమన్నా ఇస్తుందా? అసలు ఒక బంగారు బిస్కెట్లో ఎన్ని మాంగళ్యాలు అవుతాయి? ఓ 100 అవుతాయి. అయినా కానీ అరే నేను మా బిస్కెట్లు ఇస్తుంది కదా, నీ మాంగళ్యం వేరే చేయించుకోవచ్చు, ఇది ఇచ్చిద్దాంలే అనుకుంటుందా? ప్రాణం పోయినా అనుకోదు. అంటే లక్ష్మీదేవి ఎవరు అప్పుడు? మాంగళ్యం. మాంగళ్యం ఎన్నైనాయి? 2 అయినాయి. మూడవది మట్టెలు, 4 గాజులు, 5 పుష్పాలు. ఈ 5 నిజమైన మహాలక్ష్మి అవతారాలు. ఈ 5 ఉన్నంత వరకే ఆ ఇల్లాలకి ఆనందం. ఈ 5 వెళ్ళిపోయాయి అనుకోండి, ఆమెకు 1 కోటి రూపాయలు ఇచ్చామనుకోండి, ఏమంటుంది?
ఏం చేయాల్సి
మా ఆయనే లేడు, నేనే తీసుకోవాలి ఏ పైసలు అంటుంది. అవునా? చిన్న గుడిసెలో ఉన్న ఈ 5 ఉన్నాయనుకోండి ఆనందం. పెద్ద కోటలో ఈ 5 లేవనుకోండి ఆనందం లేదు, లోటే. కాబట్టి ఈ 5 ఎవరైతే ఈ 5 ఎవరింట్లో ఉంటాయో వారింట్లో ఆనందం.
ఈ ఐదు ఉన్నంత వరకే ఆనందం. అంటే ఆనందం ఎక్కడుంది? ఈ ఐదిట్లోనే ఉంది. కాబట్టి లక్ష్మీదేవి 5 రూపాయలు. పోనీ మరి డబ్బు ఏంటి? అందరికీ డబ్బు కూడా లక్ష్మి కదా, పూజిస్తారు కదా, డబ్బులు పడపడ వేస్తారు, దండలు వేస్తారు, అని చేస్తారు. లక్ష్మి డబ్బు అనేది నిత్యవసర వస్తువు. మనకు బ్రష్ ఎట్లా వేసుకుంటాం, పేస్ట్ ఎట్లా అవసరమో, సబ్బు ఎట్లా అవసరమో, బట్ట ఎట్లా అవసరమో, మిగతా ఏమి ఎట్లా బెల్ట్ పెట్టుకోవడానికి బెల్ట్ ఎట్లా అవసరమో డబ్బు కూడా అంతే అవసరం. పోనీ డబ్బు లక్ష్మి అనుకుందాం, సరే అందరూ అనుకుంటారు కాబట్టి మనం కూడా అనుకుందాం. లక్ష్మి అంటే ఎవరు? తల్లి మనకు, విష్ణుమూర్తి తండ్రి అంతే కదా మనం అనుకుంటాం కదా. లక్ష్మీదేవి మనకు తల్లేగా. తల్లి ప్రాణం పోస్తుందా, ప్రాణం తీస్తుందా? పోస్తుంది తప్ప ఎట్టి పరిస్థితిలో తీయదు. మరి డబ్బు పోసుడే తక్కువ, తీసుడే ఎక్కువ. డబ్బు ఉంటే ప్రాణం నిలబడుతుంది అనుకుంటారు, కానీ ఎక్కువ డబ్బున్నా ప్రాణం తీస్తుంది, తక్కువ డబ్బున్నా ప్రాణం తీస్తుంది, మధ్యవర్తిని అదో రకంగా ప్రాణం తీస్తుంది. అంటే డబ్బు ఇక్కడ ప్రధానం. మీరు మీకు ఆశ్చర్యం చెప్తా, మీకు ఆశ్చర్యం మాట చెప్తా. ఒక 50 ఏళ్ళ క్రితం ఈ డబ్బు ఎక్కడుంది? ఒక 50 ఏళ్ళ క్రితం డబ్బు మీద ఎవరికైనా ప్రేమ ఉందా? డబ్బే లేదు. నిజంగా చెప్పాలంటే డబ్బే లేదు. 50 ఏళ్ళ 100 ఏళ్ళ క్రితం అనుకోండి. ఈ డబ్బును ఈ మధ్యనే లక్ష్మీదేవిని ఎప్పుడు చేశారు? ఈ మధ్యనే చేశారు, దాన్ని పైకి ఎత్తేశారు. లక్ష్మీదేవి డబ్బు ఉంటేనే ఏదైనా వస్తుంది, ఏదైనా డబ్బు ఉంటేనే మాట్లాడతారు, ఆ పైసా పరమాత్మ అని అన్నిటికీ తీసుకొచ్చారు. కానీ డబ్బును ఎంతలో పెడితే ఎక్కడ పెడితే ఎక్కడ పెట్టాలో అక్కడనే పెడితేనే మనకు ధనం ఆనందంగా ఉంటాం. ఎక్కువ నెత్తికెత్తుకున్నా కష్టమే, తొక్కినా కష్టం. కాబట్టి ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. డబ్బులు అనేది లక్ష్మీదేవి కాదు అని తెలుసుకున్నావా లేదా ఇప్పుడు? కాబట్టి మరి ఏంటి డబ్బు అంటే నిత్యవసర వస్తువు. కాబట్టి దాన్ని వాడుకోవాలి తప్ప దాన్ని ప్రేమించద్దు. ఓకే, పేస్ట్ బాగా పేస్ట్ మంచిగా ఉంది, తీయ ఉందని 100 పేస్ట్ తెచ్చిపెట్టుకున్నావా?
తెచ్చుకో.
ఎంత కావాలో అంతే, ఆ రోజుకే నా అయిపోగానే తెచ్చుకుంటాం. డబ్బు కూడా అంతే, సబ్బు అయినా అంతే. ఓ ఇప్పుడు సబ్బులు అయిపోతాయని చెప్పితే టైం అయిపోద్ది, ఎక్స్పైర్డ్ అయిపోతాయి. ఏ మన వస్త్రం లాస్ట్కు మన శరీరాన్ని కాపాడుతున్న వస్త్రమైనా అంతే, కావలసినప్పుడే తెచ్చుకుంటాం. అరే అయిపోతాయని చెప్పేసి చీరలు, పట్టు చీరలు అని చెప్పేసి ఓ అయిపోతాయి అని చెప్పి 100 చీరలు తెచ్చి ఇంట్లో పెట్టుకోము.
Old fashion.
కాబట్టి అది ఎప్పుడైనా డబ్బు వాడుకోవాలి తప్ప అతిగా ప్రేమిస్తే శరీరం నాశనం అయింది, సమాజం వల్ల మనం కూడా నాశనం అయిపోతాం. కాబట్టి ఇప్పుడు లక్ష్మీదేవి అంటే ఏంటో తెలుసుకున్నామా? ఏంటి లక్ష్మీదేవి అంటే? 5 రూపాయలే. ఈ ఐదు ఉండాలని కోరుకుంటున్నాం, తప్పేం లేదుగా మనం. ఈ ఐదు ఉంటే ఉంటాయి ఆనందం. ఈ 5 ఉండాలి అని ఇప్పుడు అమ్మవారికి ఇప్పుడు మా మూల మంత్ర హవనం చేస్తున్నాము. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఎవరు కూడా ఒకవేళ వస్తే అనకండి, వినండి మంచిగా. మహాలక్ష్మి ఇదం అని గట్టిగా చెప్పండి. ఏమంటారు?
మహాలక్ష్మి
ఇదం, మహాలక్ష్మి ఇదం చాలు.
మహాలక్ష్మి
ఇదం అంటే చాలు. శ్రద్ధగా వినండి మంత్రాన్ని.